అవన్నీ ఒకే బార్కోడ్ ను కలిగి ఉంటాయి. స్కానర్ ఆ బార్కోడ్ ను చదివి కంప్యూటర్ డేటాబేస్ లో దాని డీటెయిల్స్ ను బిల్లో యాడ్ చేస్తుంది. చూడటానికి చిన్న గీతలుగా కనిపించిన దాని వెనక ఒక పెద్ద సిస్టమ్ పనిచేస్తుంది. బార్కోడ్ ఒక ప్రొడక్ట్ కు ఐడి కార్డ్ లాంటిది. ఇందులో ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది. బార్కోడ్ లో కనిపించే గీతలు ఒక నెంబర్ ను సూచిస్తాయి. అయితే బార్కోడ్లు చాలా రకాలుగా ఉంటాయి. యూనివర్సల్ ప్రొడక్ట్ కోడ్ లో పన్నెండు అంకెలుంటాయి. దీనిని ఎక్కువగా షాపింగ్ లో వాడతారు. యూరోపియన్ ఆర్టికల్ నెంబర్ లో పదమూడు అంకెలుంటాయి. దీనిని ఇంటర్నేషనల్ గా వాడతారు. ఈ రెండింటిని వన్ డి బార్ కోడ్లు అంటారు. క్యూఆర్ కోడ్లు టూ డి బార్ కోడ్ కిందకు వస్తాయి. ఇందులో బార్ కోడ్ గీతలు హారిజెంటల్ అండ్ వర్టికల్ గా ఉండి కోడ్ స్క్వేర్ షేప్ లో కనిపిస్తుంది. బార్ కోడ్లు నలుపు తెలుపు గీతలు ర్యాండమ్ గా గీసినట్లు కనిపించినా అవి చాలా సిస్టమాటిక్ గా తయారవుతాయి. ప్రతి ప్రొడక్ట్ కు ఒక యూనివర్సల్ నెంబర్ ఇవ్వడానికి కంపెనీలు జిఎస్ వన్ అనే అంతర్జాతీయ సంస్థ నుండి నెంబర్ తీసుకుంటాయి. ఈ నెంబర్ లో కంపెనీ పేరు, ప్రొడక్ట్ టైప్, సైజ్ వంటి డీటెయిల్స్ ఉంటాయి. బార్కోడ్ జనరేటర్ సాఫ్ట్వేర్ ఉపయోగించి ఆ నెంబర్ను నలుపు తెలుపు గీతలుగా మారుస్తారు. అదే బార్కోడ్. ఈ బార్కోడ్ ను ప్రొడక్ట్ ప్యాకేజింగ్ మీద స్టిక్కర్ గా లేదా డైరెక్ట్ గా ప్రింట్ చేస్తారు. ఫార్మాస్యూటికల్స్ లేదా ఎలక్ట్రానిక్స్ లో ప్రతి యూనిట్ కి ఒక యూనిక్ సీరియల్ నెంబర్ ఉంటుంది. దీనివల్ల ఆ ప్రొడక్ట్ ను ట్రాక్ చేయొచ్చు. బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు, చిప్ ప్యాకెట్లు, షాంపూలు, హెయిర్ ఆయిల్స్, వంట సామాగ్రి వంటి సాధారణ కన్స్యూమర్ ప్రొడక్ట్స్ కు ఇలాంటి ట్రాకింగ్ అవసరం ఉండదు. కాబట్టి ఒకే రకం ప్రొడక్ట్ కు ఒకే బార్కోడ్ సరిపోతుంది.